ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఎస్సీ వర్గీకరణతో అన్ని రాజకీయపార్టీలు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ దళితుల మధ్య చిచ్చు పెడుతున్నాయని, మాలమాదిగలు ఐక్యంగా ఉండాలని సిపిఎం పార్టీ కోరుకుంటున్నదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఏకసభ్య కమిషన్ను నియమించిందని, దానిని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రకటిస్తుందో చూడ చూడాలన్నారు. సుప్రీంకోర్టు దళితుల క్రిమీలేయర్ను ప్రవేశపెట్టిందని, దానిని మేము వ్యతిరేకిస్తున్నామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ కులగణన చేపట్టాలన్నారు. రాష్ట్రంలో దళితులు, గిరిజనులు ఐక్యంగా అభివృద్ధి చెందాలన్నారు.
జస్టిస్ పెట్టుకొని అసమానతలు లేకుండా ఉండాలి అని చెప్పాము. అయితే సుప్రీంకోర్టు తీర్పులో తీర్పు దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించి కమిటీ చాల్సమన్నారు. ఇప్పుడు కేటగరైజేషన్ దాని మీద కమిషన్ వేశారు, ఏకసభ్య కమిషన్. ఏకసభ్య కమిషన్ ఏం చేస్తుందో చూద్దాం. కానీ ఈ సందర్భంలో ఏంటంటే గ్రామాల్లో మనకు లిస్టులు పెడుతున్నారు, ఆడిట్, సోషల్ ఆడిట్ అని పేరు. ఈ లిస్టులన్నీ గందరగోళంగా ఉన్నాయి, అందరూ ఎవరికి ఆమోదయోగ్యంగా లేవు. మాల అయితే మాదిగ, మాదిగ అయితే మాల, మాల మాదిగలు తీసుకుపోయి బీసీలో చేర్చడం, బీసీలను తీసుకొచ్చి ఎస్సీలో చేర్చడం, ఈ రకంగా గందరగోళంగా లిస్టులు వస్తున్నాయి. ఈ లిస్టులు ఈ రకంగా అస్తవ్యస్తమైన లిస్టులు కాదు, వీటి మీద ఒక నియంత్రణ అంటే ఒకటి కనీసం గ్రామాల్లో చాటింపులు కూడా ఇట్లా లిస్టు పెడుతున్నారు, ఓకే అయిపోయింది అనుకుంటున్నారు. ఎవరికి తెలుసు, ఎవరు చూసుకుంటారు? నూటికి ఎనభై మంది కనీసం చదవటానికి కూడా రాదు ఎస్సీల్లో. అదే చాటింపేసి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చదివి వినిపించి వీళ్ళు అవునా కాదా అని చేసి సరిపోతుంది. సెక్రటరీ దగ్గర ఒక లిస్టు పెట్టేసాం ఇదే ఫైనల్ అని అంటే కుదరదు. అందుకని శాస్త్రీయ పద్ధతిలో దీన్ని నిర్ధారించుకొని చేయాలి. ఇరవై ఒకటి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఉన్నాయి, లేదంటే సర్వేలు ఉన్నాయి, లేదా మళ్ళీ రేపు జనాభా లెక్కలు జరగబోతున్నాయి. కాబట్టి వాటిని పద్ధ ఒక పద్ధతిలో రూపొందించాలి. క్రీమీ లేయర్, ఎస్సీలు క్రీమీ లేయర్ పెట్టాలని కొంతమంది జడ్జీలు చెప్పారు. ఈ క్రీమీ లేయర్ అనే దానికి ఎస్సీలు క్రీమీ లేయర్ పెట్టాలని మేము వ్యతిరేకం. ఎస్సీలకు సంబంధించిన వరకు ఎస్సీ ఎస్టీలు రెండు క్రీమీ లేయర్ ఉండకూడదు అనేది మా విధానం.
వర్గీకరణ కాదనుకున్నాము సార్.
వర్గీకరణ ఏక ఏక వ్యక్తిని కమిషన్ నియమించారు కదా, నియమించిన కమిషన్ రిపోర్ట్ రానివ్వండి, ఏం చెప్తారనేది. ఎందుకంటే సుప్రీంకోర్టు కమిషన్లు వేసి మీరు దాన్ని వాళ్ళు నెగిటివ్గా ఇవ్వలేరు, తీర్పు అసమానతలు రూపు నిర్మూలించాలి. అందుకని మీరు కమిషన్ వేసి చర్చించండి అన్నారు. కమిషన్ వేసింది. ఇప్పుడు ఈ కమిషన్ ఈ వర్గీకరణ పేరుతో బీజేపీ ఒకవైపు, టీడీపీ ఇంకొకవైపు, వైఎస్ఆర్ ఒకవైపు వీళ్ళని ఘర్షణ పెంచడానికి ప్రయత్నిస్తారు. మేము దానికి వ్యతిరేకం. మేము అటు ఇటు చేసి వాళ్ళ మధ్య ఘర్షణ, అసలు దళితులే ఒంటరిపాటు కాకూడదని మేము కోరుకుంటే దళితుల మధ్య కూడా చీలికలు తీసుకొస్తే జనం చీలికలు పీలికలు అయిపోతారు, పేదల మధ్య చీలికలు రావడానికి దారితీస్తుంది. అందుకని సామరస్యంగా ఈ సమస్య పరిష్కారం కావాలి, ఇరు వర్గాలను సంతృప్తిపరిచే విధంగా ఉండాలి, అసమానతలు కూడా రూపుమాపాలి. ఇది మా వైఖరి.
Thank you.